హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తున్నా. ఈ మధ్యలో ఎందుకో అస్సలు నా టైం బాగాలేనట్టుందండి. ఏమైందంటే తలకి చిన్నగా దెబ్బ తగిలిందనమాట. బ్లడ్ కూడా వచ్చింది. ఏమైందంటే మొన్నేమో రెండు మోకాళ్ళకి దెబ్బలు తగిలాయి. ఇప్పుడేమో హెడేక్ తగిలిందనమాట. రోజు నేను ఏంటి అంటే ప్రొద్దున్నే మాకు వాటర్ వస్తాయన్నమాట. 5 o'clockకి అట్లా వాటర్ వస్తాయండి. డైరెక్ట్ ఇంకా అప్పుడు ఏమంటారు రైస్ కట్టుకోవడానికి, కూరగాయలు కట్టుకోవడానికి నేనైతే ఒక బకెట్లో పట్టి పెట్టుకుంటాను. ఇంకా ఏంటి అంటే బాల్కనీ కానీ ఇవన్నీ క్లీన్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ కొంచెం ఫాస్ట్గా వస్తాయి అన్నమాట. ప్రెషర్తో వస్తాయి, తొందరగా బకెట్ నిండుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది పని అనేసి నేనైతే గబగబా వాటర్ పట్టేసుకొని పని చేసుకుంటాను. ఇంకా నిన్న కూడా అలాగే బకెట్లో వాటర్ పట్టి తీస్తుంటే ఏమైందంటే బోళ్ళ స్టాండ్ అక్కడ ట్యాప్ ఏంటంటే కింద ఉంది. బోళ్ళ స్టాండ్కి మనం ఇట్లా హ్యాంగ్ చేస్తాం కదండి గరిటెలు అట్లాంటివన్నీ. నార్మల్గా ఆలు సోరకాయ మనం పొట్టు తీయడానికి ఉపయోగించే అది ఉంటుంది కదా పీలర్, ఇంకా దాన్ని అయితే అక్కడ పెట్టాను. దాని ఎడ్జ్ చాలా షార్ప్గా ఉంటుంది కదా, నేను అసలు దాన్ని అబ్జర్వ్ చేసుకోలే. అండ్ నా బ్యాడ్ టైం ఏంటంటే అది మొన్నటి వరకు లోపలనే ఉండే, నేనే నిన్న మొన్న నైట్ తీసి దానికి అట్లా హ్యాంగ్ చేసి పెట్టినా అనమాట. ఇంకా చూసారా అంటే నా అది దెబ్బ తగలాలనే నా తలరాతలో ఉన్నట్టుంది, అందుకనే మూలకున్న దాన్ని ముందర వేసుకున్నాను నేనే. ఇంకా అలా చూసుకోకుండా సడన్గా బకెట్ నిండిపోయింది, అయ్యో వాటర్ కింద తడైపోతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇలా పట్టుకొని తలని ఇలా అనేసరికి అమ్మా అసలు దేవుడు కనిపించాడండి బాబు. నాకు ఇప్పటికీ కూడా అంత తలంతా తిప్పినట్టుగా అవుతుంది, చాలా నొప్పిగా భారంగా అనిపిస్తుంది. ఇటు సైడ్ పడుకుంటే చాలా నొప్పి అనిపిస్తుంది అనమాట. బ్లడ్ కూడా వచ్చింది. ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే ఏం వెళ్ళలేదు, జస్ట్ అట్లా ఏమంటారు మూవ్ అట్లా అప్లై చేసుకున్నాను. మా ఆయన కూడా కొంచెం ఏమంటారు బోరో ప్లేస్ అట్లా అప్లై చేసి కొంచెం అట్లా మర్దన అయితే చేశారనమాట. ఇంకా ఏం చేస్తాం, మన టైం బ్యాడ్ నడుస్తున్నట్టుంది. ఇంక ఇవాళ అయితే ఎందుకో అసలు రైస్ తినాలనిపించలేదు, అందుకనే ఓ 2 చపాతీలు చేసుకొని అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కానిచ్చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం